దేవుడు అరిటాకుకు, మామిడాకుకు, కరివేపాకుకు, తమలపాకుకు శిక్ష విధించాడని మీకు తెలుసా? అయితే ఇది తెలుసుకోండి. మామిడాకు ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పక సరిగా ఉండాలి. అసలు నేను లేనిది ఏ శుభకార్యం జరగదు అని గర్వంగా పలుకుతుంది. అది విన్న దేవుడు చిన్నగా నవ్వి తలుపు గుమ్మానికి తలకిందులుగా వేలాడే శిక్ష విధించాడు. ఇకపోతే కరివేపాకు నేను లేకపోతే వంటలలో రుచి అనేదే ఉండదు కాబట్టి నేనే గొప్ప ఆకును అని పలికింది. అది విన్న దేవుడు తినేటప్పుడు కరివేపాకును వేరి పారేసే ఆలోచనను మనిషికి కలిగించాడు. ఇదంతా విన్న అరిటాకు మనుషులు భోజనం చేయటానికి తప్పకుండా నన్ను వాడతారు. అందుకే నేను చాలా గొప్ప ఆకును అని గర్వంగా పలుకుతుంది. ఇది విన్న దేవుడు ఆలోచించాడు. అరటి ఆకులో తిన్నాక ఆ అరటి ఆకు బ్రతుకుని చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు నన్ను శుభకార్యాలలోనే కాదు తాంబూలంగా వేసుకుంటే వారి నోటిని ఎర్రగా పండిస్తాను. నాకు సాటి మరో ఆకు లేదు. నేనే గొప్ప అని తమలపాకు పొగరుగా పలుకుతుంది. దేవుడు అప్పుడు దాని పొగరును అణిచివేయాలని అనుకుంటాడు. తమలపాకును బాగా నమిలి రసం మింగి ఆ తరువాత బయటికి ఉమ్మి వేసేలా చేశాడు. చివరికి తులసి ఆకు నన్ను కూడా దేవుడి పూజలో వాడతారు కానీ నా చివరి క్షణాలు దేవుడి నిర్ణయం మీదనే వినయంగా భక్తితో పలుకుతుంది. విన్న దేవుడు ఎంతో సంతోషించాడు. తన మెడలో తులసి మాల హారంగా, తన పాదాల చెంత తులసి దళాలను, భక్తులు సేవించే తీర్థంలో తులసి ఆకులు ఉండేటట్లు పవిత్ర జీవితం ప్రసాదించాడు. నేనే, నా వల్లే, నేనే గొప్ప అని అనుకునేవారికి, అహంకారంతో విర్రవీగే వారికి మొదటిలో బాగానే ఉన్నా ఏదో ఒక రోజు పతనం చెందుతారు. వినయంగా ఉన్నవారు ఆలస్యం అయినా ఉన్నత స్థాయికి చేరుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.